జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల తాడేపల్లి ప్యాలెస్లో 2.5 గంటల సేపు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో విశాఖ గూగుల్ గురించి, అదేవిధంగా నకిలీ మద్యం గురించి, మెడికల్ కళాశాలల గురించి, రైతులకు సంబంధించిన విషయాలపైన, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని అసత్య ప్రచారాలు చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఒక శాపం ఉందేమో, నిజం చెబితే తల 1000 ముక్కలు అవుతుందని చెప్పి కొంతమందికి శాపాలు ఉండేవాళ్ళని చెప్తారు పెద్దవాళ్ళు. అలాంటి శాపం ఏమైనా ఉందేమో పాపం ఆయన నోట ఒక్కటి కూడా వాస్తవం రాదు. అన్నీ కూడా స్క్రిప్ట్ లాగా తయారు చేసుకుని చెప్పిన అబద్ధాలు మళ్ళీ మళ్ళీ చెప్పి ప్రజలు మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖ సంస్థ అయినటువంటి గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో పెడుతుంటే ప్రపంచం అంతా కూడా వైజాగ్ పైన చూపు చూస్తూ ఉంది. ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో గూగుల్ 1.30 లక్షల కోట్లతో అక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుందని చెప్పి దాన్ని వక్రీకరించడం కోసం 2019లోనే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ సెంటర్ నేనే ఏర్పాటు చేయించాను అని చెప్పి బుకాయింపులు చేస్తున్నాడు. అసలు అదానీ సెంటర్ను 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దానికి శంకుస్థాపన చేశారు. ఆ రోజు 70,000 కోట్ల పెట్టుబడితో పెట్టడానికి ముందుకు వచ్చినప్పుడు దానికి భూములు కేటాయించి శంకుస్థాపన కూడా చేశారు చంద్రబాబు నాయుడు గారు 2019 ఫిబ్రవరి 13వ తారీఖున. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి మెలికలు పెట్టి వారిని తన దగ్గరకు పిలిపించుకొని ఆ ప్రాజెక్టు వ్యయాన్ని కూడా 21,000 కోట్లు కుదింపజేసి తర్వాత తానేదో కొత్తగా ఏర్పాటు చేయించినట్టుగా మరొకసారి శంకుస్థాపన చేశారు. అయితే పనులు మాత్రం జరగల. ఈరోజు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో, అదేవిధంగా లోకేష్ గారి యొక్క చొరవతో ఈరోజు గూగుల్ సంస్థ వైజాగ్కి వస్తే ఆ క్రెడిట్ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ రాకూడదనే ఉద్దేశంతో ఈయనేదో అదాని సెంటర్ని ఏర్పాటు చేసినట్టుగా కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా మద్యం కుంభకోణం, నకిలీ మద్యం గురించి మొసలి కన్నీరు కాలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నకిలీ మద్యానికి మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి గారికి అని అందరికీ తెలుసు. మరి 5 సంవత్సరాల తన పాలనలో జే బ్రాండ్ మద్యం తీసుకొచ్చి నాసి రకం మద్యం రాష్ట్రంలో ప్రభుత్వ దుకాణాల ద్వారా అమ్మకాలు చేయించి 4 లక్షల బెల్ట్ షాపులు పెట్టించి ఆ రోజు సుమారుగా 30 లక్షల మంది మరి ఆరోగ్యాన్ని పరంగా పెట్టి 30,000 మంది ఆ రోజు కల్తీ మద్యం చనిపోయారు. మరి ఆయన చేసిన పరిపాలనలో 3,500 కోట్ల రూపాయలు విలువ చేసే అత్యంత భారీ మద్యం స్కామ్ జరిగితే దాని యొక్క వాస్తవాలన్నీ కూడా సీరియల్గా రాష్ట్ర ప్రజల ముందుకు వస్తున్నాయి. దాన్ని డైవర్ట్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారే తాడేపల్లి ప్యాలెస్లో వ్యూహ రచన చేసి నకిలీ మద్యం ఫార్ములాను ప్రవేశపెట్టి మరి జోగి రమేష్ ద్వారా, జనార్దన్ ద్వారా మరి నకిలీ మద్యాన్ని తయారు చేయించి పంపిణీ చేయించి దాన్ని మళ్ళీ వాళ్లే సమాచారం ఇచ్చి మరి దాన్ని బయట రావడంతో కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకునింది. తెలుగుదేశం పార్టీ నాయకులైనా కూడా జయచంద్రారెడ్డి గారు అదేవిధంగా కట్టా సురేంద్ర నాయుడు పైన చర్యలు తీసుకోవడం, సస్పెండ్ జరిగింది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో పెద్ద భారీ మద్యం స్కామ్లో పాల్పడి మరి నెలల తరబడి జైల్లో ఉన్న నాయకులు ఎందుకు సస్పెండ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఆయన పరిపాలన చేసినటువంటి మద్యం కుంభకోణాన్ని పక్కదారి పట్టించడం కోసం కూటమి ప్రభుత్వం పైన నకిలీ మద్యం అంటూ దుష్ప్రచారం చేస్తున్నాడు. ఈరోజు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుతున్నాడు. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజ్ నిర్ణయం తీసుకుంటే దాన్ని పదే పదే మరి విమర్శిస్తూ ప్రజలు మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే అందులో 5 సంవత్సరాల్లో ఆయన ఒక్క రూపాయి కూడా రాష్ట్ర నిధుల నుంచి మెడికల్ కాలేజీ నిర్మాణానికి ఖర్చు పెట్టలేదు. మొత్తం 8,450 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి కాలేజీలకు గాను కేవలం ఖర్చు పెట్టింది 1,400 చిల్లర కోట్లు మాత్రమే. అది కూడా కేంద్ర ప్రభుత్వం వాటా నుంచి వచ్చినవి. అదేవిధంగా పీజీ మెడికల్ కళాశాల సీట్ల యొక్క నిధులను డైవర్ట్ చేశారు. తన పరిపాలనలో రాష్ట్ర నిధుల నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడడం సిగ్గుచేటు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు పీపీపీ విధానం అంటే ప్రైవేట్ పరం కాదు. జగన్మోహన్ రెడ్డి విధానంలో కానీ మెడికల్ కాలేజ్ పూర్తి కావాలంటే ఇంకా 10 సంవత్సరాలు పడుతుంది. దానివల్ల కళాశాలకు సీట్లు రావు. దానికోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి పీపీపీ విధానంలో మెడికల్ కాలేజ్ నిర్మాణం జరిగితే 2-3 సంవత్సరాల్లో ఈ కళాశాలలు పూర్తయ్యి మరి మనకు కళాశాలలకు సీట్లు కేటాయించి విద్యార్థులకు ఉపయోగం జరుగుతుంది. అదేవిధంగా పేదలు కూడా మరి అక్కడ ఉచిత వైద్యం లభిస్తుంది.
దీనిని కూడా పక్కన పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రైవేట్ పరం చేస్తున్నారు, పేదల ఆరోగ్యానికి పణంగా పెడుతున్నారు అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నాడు. దీన్ని కూడా ప్రజలు వాస్తవంగా గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రైతుల గురించి ఒక్క రోజు కూడా పట్టించుకోనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి మామిడికాయలను ట్రాక్ దగ్గర తొక్కింపజేసినటువంటి వ్యక్తి ఈరోజు అక్కడి నుంచి మాట్లాడడం కూడా విచిత్రంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా 5 సంవత్సరాలు ఆయన పట్టించుకోలేదు. కనీసం జీతాలు కూడా వస్తాయో లేదటువంటి పరిస్థితి ఉంది. చాలా హీనంగా చూశారు, కేసులు పెట్టారు వాళ్ళపైన. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి డిఏ విడుదల చేయడానికి నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా పక్కదారి పట్టించడం కోసం మరి తప్పుడు ప్రచారం చేస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడానికి రాజకీయాలు చేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రం కోసం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి బాధ్యతారహితమైన వ్యక్తి చేసేటువంటి ప్రచారాలకు నమ్మద్దని కూడా రాష్ట్ర ప్రజానీకాన్ని మనవి చేస్తున్నాం.